నెల్లూరు రూరల్ నియోజకవర్గం రూరల్ మండలంలోని ఆకుతోట హరిజనవాడ కొత్తమిట్టపాలెంలో వెలసియున్న శ్రీ రుక్కుమాయి సమేత శ్రీ పాండురంగ స్వామి దేవస్థానం నందు ఆదివారం కంకణధార హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన పూజారి కంకణధార చేపట్టారు. సుమారు 30 మంది దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొనగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పేనేటి గోపి, బాలు, మల్లి, రమణ, మధు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుమారు 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టి నిర్వాహకులు తెలిపారు.
బ్రహ్మణః తృతీయ పరార్ధే అష్టాయుగం సహితమే కలియుగే దీర్ఘాయుష్యమస్తు. అస్మిన్
నామధేయస్య, శ్రీనివాస నామధేయస్య, సుబ్రహ్మణ్య నామధేయస్య.
జ్యూస్ అంట, జ్యూస్ ఎట్లా వస్తున్నాయా? ఓం బృహత్సామ హయగ్రీవద్భువపుష్టియం పుష్టిదం ఉగ్రవీరం ఇంద్ర సోమేన వంతు దశమే మధ్యమిదం వాచేన సహరేణ రక్షా.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. మన ఆకుతోటంలో, ఆకుతోట గ్రామంలో ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో కృష్ణాష్టమి రోజు, ఆ రోజు శ్రీ రుకుమాయి సమేత శ్రీ పాండురంగ స్వామి వార్షిక ఉత్సవం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇప్పుడు మూడవ సంవత్సరము చాలా విశేషంగా మన ఆకుతోటంలో స్వామివారికి క్రమంలో ఫస్ట్ రోజు ఉదయము స్వామివారికి కలశ పూజ అన్ని చేసిన తర్వాత స్వామివారికి మహా లక్ష్మీ నరసింహ, సుదర్శన, ధన్వంతరి, హయగ్రీవ, సరస్వతి హోమాలు, ఆ మాట విధంగా హోమం అన్ని జరుగుద్ది. దాని తర్వాత శ్రీ రుకుమాయి సమేత శ్రీ పాండురంగ స్వామి మూల విరాటికి, దాని తర్వాత ఉత్సవ విరాటి ఇద్దరికి కలిసిన అభిషేకం జరుగుతుంది. స్వామివారికి శ్రావణ మాసం కాబట్టి అమ్మవారి కోసము కుంకుమ అర్చన, దాని తర్వాత మన గ్రామంలో ఉండిన సుమంగళి అందరూ వాళ్ళ ఇంటి నుంచి, ఆడపిల్లలు అందరూ వాళ్ళ ఇంటి నుంచి దీపం తీసుకువచ్చి దీపోత్సవం జరుగుతుంది. దాని తర్వాత రేపు ఉదయము స్వామివారికి కృష్ణాష్టమి రోజు, ఆ రోజు స్వామివారి జరుగుతుంది. దానికి తిరుకల్యాణం చెప్తారు, ఆ పెళ్లి జరుగుతుంది. దాని తర్వాత ఆ రోజు సాయంత్రం స్వామివారికి ఊరేగింపు ఉత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మన ఆకుతోటంలో చాలా విశేషంగా జరుగుతుంది. మన శ్రీ రాములు పుట్టి నెల్లూరు జిల్లాలో మన ఆకుతోటంలో ఇది మూడవ సంవత్సరంగా ఈ ఉత్సవం చాలా బాగా జరుగుతుంది. గ్రామ వాసులందరూ ఈ ఉత్సవాని కోసము చాలా రోజు వ్రతంగా ఉండేసి స్వామివారికి నేమనిష్టతోడ వచ్చి ఈ పూజ అన్ని చేస్తున్నారు. ఈ పూజ చాలా విశేషంగా జరుగుతుంది. శ్రీ పాండురంగాయ నమః.
శ్రీ రుక్కుమాయి సమేత పాండురంగ స్వామి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నాయండి. 25, 26, 27 తేదీ జరుగుతుంది. 25 తేదీ హోమాలు జరుగుతాయి. మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం కుంకుమార్చన, దీపాలంకరణ జరుగుతుంది. 26వ తేదీ ఉదయం స్వామివారి కళ్యాణం, మధ్యాహ్నం అన్నదానం, అలాగే సాయంత్రం స్వామివారి ఉత్సవం జరుగుతుంది. 27వ తేదీ ఉట్టి మహోత్సవం, ఏకాంత సేవ జరుగుతుంది.